Okay madam.
ముందుగా మనకి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మనకు ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ఎంతో ధ్యాన సాధనతో పాటు ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి వీర రాఘవరావు గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి మేడం గారికి కూడా నా కృతజ్ఞతలండి. జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఈ మధ్యనే తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారు రాసిన జ్ఞానమాల అనే పుస్తకంలోంచి. ఆ పుస్తకంలో ఆమె కొన్ని విషయాలను సూచించారు. అవి ఏంటంటే సందేశాలను, అసలు జ్ఞానమాల సామాన్య శాస్త్రం విశేష జ్ఞానం గురించి, పరాజ్ఞానం గురించి, అజ్ఞానుల గురించి వశిష్ఠుల వారు ఏం చెప్పారనేది, కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలి, అహంకారాన్ని మమకారాన్ని ఎలా పోగొట్టుకోవాలి, సాధకుని యొక్క లక్షణాలు, త్రికరణ శుద్ధి ఎలా ఉండాలి, త్రికరణ శుద్ధి ఉండాలి అంటే మాట ఎలా ఉండాలి, ఆశ, సోమరితనం, ఏది సరి అయిన సాధన, ఆనంద స్థితిలో ఉండాలంటే, ఈ టాపిక్స్ గురించి ఆమె ప్రస్తావించడం జరిగింది. అందులో నేను తీసుకున్న టాపిక్స్ ఏది సరి అయిన సాధన, రెండోది ఆనంద స్థితిలో ఉండాలంటే అని. అంటే రాజ్యలక్ష్మి అమ్మ చెప్పారు, అంటే మన ఈ స్పిరిచువల్ సొసైటీలో, ఈ పిరమిడ్ సొసైటీలో ఉన్న వాళ్ళందరిలో అందరూ గంటలు గంటలు ధ్యానం చేస్తున్నారంటే అది మన పత్రిగారు ఇచ్చిన ట్రైనింగ్, గొప్ప ట్రైనింగ్ వల్లే గంటలు గంటల సాధన మనం చేయగలుగుతున్నాము అనేది. ఆ సమయంలోనే సరైన సా అనేక రకాలైన సాధనలు కూడా, రకరకాల ధ్యానాలు కూడా రావడం జరిగింది. అప్పుడు ఆమె అసలు ఏది సరైన సాధన అనేది రీసెర్చ్ చేసి అది ఏది సరైన సాధన అనేది మనకి ఇక్కడ అందించడం జరిగింది. అంటే అసలు అసలైన ధ్యానం అంటే ఏంటనేది ముందు మనం తెలుసుకోవాలి. ఏది మంచి సాధన, ఏది మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. సాధన చేస్తున్నాము, ధ్యానం చేస్తున్నాము అంటే అది మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లేదిగా ఉండాలి. అంతేగాని అది సరైన సాధన కాకపోతే మళ్ళీ మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉన్నట్లు అవుతుంది. అంటే అసలు ఈ ఉన్నత స్థితికి తీసుకురావడానికి ఏ సాధన అయితే సరైందో అనేది ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. దాంట్లో మూడు విషయాలు. ఒకటి, ఏ సాధన అయితే మనసుకి ప్రశాంతత ఇస్తుందో అది అసలైన సాధన అని చెప్పడం జరిగింది. అంటే మనము ధ్యానం చేసేటప్పుడు ధ్యాన స్థితికి వెళ్ళాలి అని అంటే, ధ్యాన స్థితికి ఎప్పుడు వెళ్తాం? మనసు పనిచేయని స్థితిలో ఉంటేనే అది ధ్యాన స్థితి అవుతుంది అనేది మనందరికీ తెలుసు. సరి అయిన సాధన ఏంటి? శ్వాస మీద ధ్యాస ధ్యానం. దీనినే మనకి బుద్ధుడు అందించిన ఆనాపాన సతి. దీనినే మనకి పత్రి గారు శ్వాస మీద ధ్యాస ధ్యానం అని అందించారు. అంటే శ్వాస మీద ధ్యాస పెడితే ధ్యానం అయిపోతుందా అంటే కాదు. శ్వాస మీద ధ్యాస అనేది మనము ధ్యాన స్థితికి వెళ్ళడానికి సరి అయిన మార్గం. దాని ద్వారా మాత్రమే మనము ధ్యాన స్థితికి వెళ్ళగలుగుతాము. సో ధ్యాన స్థితిలో ఉన్నాము అంటే మనసు పని చేయటం లేదని, మనసు పని చేయకుండా ఉండే స్థితినే ధ్యాన స్థితి అని ఇక్కడ మనము తెలుసుకోవాలి. అంటే కళ్ళు మూసుకుని కూర్చుంటే ధ్యానం అయిపోతుందా అంటే కళ్ళు మూసుకుని కూర్చున్నంత మాత్రాన ధ్యానం అవదు. మనం మనసు కూడా మూస్తేనే అది ధ్యానం అవుతుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నిర్విషయ మన ధ్యానం అని పతంజలి మహర్షి చెప్పారు కదా. అంటే మనసులో ఏ ఆలోచనలతో ఉంటే అది పనిచే, అంటే మనసు ఆలోచనలతో ఉంటే అది పని చేస్తున్నట్టు, మనసు ఆలోచనలతో లేకపోతే మనకి అది పని చేయటం లేనట్టు. అప్పుడే మనము సరైన ధ్యాన స్థితిలో ఉన్నట్టు. అంటే మనం గమనిస్తే మనంతా పగలు మనసుతో పనిచేసి రాత్రి పడుకుంటాం పడుకుంటాం ప్రశాంతంగా నిద్రపోతాం. నిద్రపోయేటప్పుడు మనసు పని చేయదు. అంటే కాబట్టి అప్పుడు మనం ఎలా ఉంటాం? ప్రశాంతంగా ఉండగలుగుతాం. మరి ఏది సరైన సాధన అంటే ఏది మనసుకు ప్రశాంతత ఇస్తుందో అదే సరైన సాధన అన్నారు. అంటే పడుకుంటే సాధన అవుతుందా? ప్రశాంతంగా ఉన్నామా అంటే కాదు. మనము ధ్యానం చేస్తున్నప్పుడు ఎరుకతో ఉండాలి. ఎరుకతో ఎరుకతో ఉంటేనే అది సరైన ధ్యానం అవుతుంది. అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటే ఆలోచనలన్నీ తొలగిపోయి మనసు ప్రశాంతత పొందుతుంది. అందుచేత సరైన సాధన ఇది అని మనము తెలుసుకోవచ్చు. సో సరైన సాధన ఏదంటే శ్వాస మీద ధ్యాస ధ్యాన సాధన. రెండోది, ఏ సాధన చేస్తే నీకు అరిషడ్ వర్గాలు అదుపులో ఉంటాయో అదే మంచి సాధన. అంటే సాధన చేసేటప్పుడు అరిషడ్ వర్గాలు మనకి అదుపులో ఉండాలి. అదుపులో ఉన్నాయి అంటే అది సరైన సాధన. ఇక్కడ అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేవి అరిషడ్ వర్గాలు. అంటే మనం అదుపులో ఉంచగలిగితే సా అప్పుడు ఈ సాధన సరైంది. అంటే మనకి చాలా కోపం వస్తుంది, దాన్ని అదుపులో ఉంచలేకపోతున్నామని ధ్యానం చేసినా అది సరైన సాధన కాదు. వీటి అన్నిటినీ కూడా మనం అదుపులో ఉంచగలగాలి. మరి ఇలా అదుపులో ఉంచుకోవాలంటే మనం చేయవలసిన ధ్యానం అగైన్ అండ్ అగైన్ మనం చెప్పుకున్నది అది శ్వాస మీద ధ్యాస ధ్యానం మాత్రమే. అన్ అదే సరి అయిన సాధన.
అంటే అసలు ఈ అరిషడ్ వర్గాలు మన అధీనంలో లేకపోతే, అదుపులో లేకపోతే నష్టాలు ఏంటి అని అనుకుంటారు. కానీ వాటి గురించి తెలుసుకుందాం. అసలు అరిషడ్ వర్గాలు అనేవి మన అధీనంలో లేకపోతే వచ్చే నష్టాలు ఏంటని. కామం అంటే కామం అంటే కోరికలు, అంటే మంచివి కాదు అని తెలిసిన ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాం. కారణం మనసు అదుపులో ఉంచుకోకపోవడమే. ఈ కామం వల్ల మనము నష్టం ఏంటంటే ఒక ఒకటి చెప్పుకుందాం ఎగ్జాంపుల్. ఎలా అంటే రావణాసురుడిని తీసుకుందాం. ఆయన ఎన్నో వేదాలు శాస్త్రాలు చదివారు, అన్ని చదివారు, చాలా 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 గొప్పవాడు. కానీ ఆయన కామం అనే దాన్ని అదుపులో పెట్టుకోలేక ప్రపంచంలో ఉన్న ప్రతి అందమైనది నా దగ్గరే ఉండాలనే కామంతో ఆయన ఆలోచించడం వల్ల సీతాదేవిని తీసుకెళ్ళడం, ఆయన నాశనం అవటం కూడా జరిగింది. అంటే కామం వల్ల ఇలా మనకి చాలా నష్టమే కానీ లాభం అనేది ఉండదు. అది అదుపులో ఉండాలి కానీ అదుపులో లేకుండా ఉండకూడదు. రెండోది క్రోధం. అంటే క్రోధం అంటే కోపం. అంటే ఈ కోపం కోపం కూడా అదుపులో ఉండాలి. ఉండకపోతే దానివల్ల కూడా చాలా నష్టాలు అవుతాయి. అంటే తన కోపం తన శత్రువు అని మనకి నేర్చుకున్నాము చిన్నప్పుడు. అది అంటే అటువంటి కోపం అదుపులో లేదంటే దానివల్ల నష్టమే తప్ప లాభం లేదు. అంటే క్రోధాన్ని మనము చూసుకుంటే ఉదాహరణకి మనం ప్రహ్లాదుని తండ్రి హిరణ్య కస కశిపుణ్ణి మనము ఉదా ఉదాహరణగా తీసుకోవచ్చు. అంటే ఆయన తమ్ముడైన హిరణ్యాక్షుణ్ణి నారాయణుడు చంపాడని క్రోధంతో ఆయన ఏం చేశాడంటే ఆయన చంపాలని తిరిగాడు. అలా తిరగడం వల్ల ప్రహ్లాదుడు చెప్తుంటున్నా వినలేదు. కానీ అలా తిరిగి నారాయణ్ణి చంపాలనే ఉద్దేశంతో ఆయన ఉండడంతో అలా వెతకగా వెతకగా చివరికి నారాయణుని చేతుల్లోనే ఆయన హరించబడ్డాడు. సో ఈ క్రోధం వల్ల చాలా నష్టాలు, అది మితిమీరి ఉండడం వల్ల చాలా నష్టాలు. అసలు క్రోధం ఉండకూడదు, అది మితిమీరి ఉంటే ఇంకా నష్టం అనేది మనకి జరుగుతుంది. అలాగే లోభం. లోభం అంటే మనకి ఇక్కడ పిసినారితనం. పిసినారితనం అంటే ఎవరికి ఏది ఇవ్వకపోవడం, అంతా నాకే కావాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికైనా అవసరమైనప్పుడు కూడా కానీ వాళ్ళ కష్టాల్లో ఉన్నా కూడా మనం ఆదుకో అంటే ఆదుకునే స్థితిలో ఉన్నా కూడా ఆదుకోలేకపోవడం లోభం అవుతుంది. అంటే ఇది కూడా మన అదుపులో లేదు లోభం. అంటే మన మనసు చెప్తుంది వద్దు వద్దు అంటుంది, చేయొద్దు చేయొద్దు అంటుంది, చేస్తలేదు మనము. లోభం అంటే ఆ పిసినారితనం వల్ల. సో అది అదుపులో ఉండడం వల్ల మనకి లాభాలే కానీ అదుపులో లేకపోతే అన్ని నష్టాలే. ఉదాహరణకి మనము ఈ లోభాన్ని మనం చెప్పుకోవచ్చు. చూడండి, ధర్మరాజు ఐదు ఊళ్ళు ఇస్తే చాలని చాలని సంధికి శ్రీకృష్ణుని పంపితే దుర్యోధనుడు ఐదు ఊళ్ళు కూడా ఇవ్వను, అది కూడా నాకే కావాలని లోభం వల్ల ఆయన ఏం చేశాడు, చివరికి మొత్తం అంతా రాజ్యాన్ని కోల్పోవడం, మొత్తం అందరూ నాశనం అయిపోవడం కూడా జరిగింది. ఇలా లోభం అనేది కూడా మనకి నష్టాన్నే కలిగిస్తుంది. తర్వాత మోహం అంటే మితిమీరిన మమకారం. ఇలాగే ఇందులోనే మనం చెప్పుకోవచ్చు. మితి మితిమీరిన మమకారం అంటే పిల్లల మీద కానీ, భార్య మీద కానీ, భర్త మీద కానీ, ఇలా మితిమీరమైన మితిమీరిన మమకారం, ఈవెన్ ధనం మీద కూడా ఎక్కువగా ఉండడం వల్ల నష్టమే కానీ లాభం అనేది ఉండదు.
ఈ మితిమీరిన మమకారం వల్ల ఒక్కొక్కసారి చాలా దుఃఖం కూడా కలుగుతుంది. అంటే ఇప్పుడు మన అయిన వాళ్ళకి ఏదైనా కొంచెం కష్టం వచ్చినా మనం దుఃఖపడుతూ ఉంటాము. కానీ దాన్ని ఇప్పుడు ధ్యాన మార్గంలోకి వచ్చామంటే వాళ్ళు కష్టపడుతున్నారంటే మనకు తెలుస్తుంది, అది కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది, అది ఏనాడో చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి దాన్ని మనము సీరియస్గా తీసుకోము. అంటే వచ్చింది అది పోవడానికి వచ్చింది అనేది అనుకుంటాము. కానీ మామూలుగా మనం మనస్థితిలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దుఃఖం పడుతూనే ఉంటాము. సో దీనికి కూడా మనము ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పాండురాజు తన పిల్లలకి ఎదిగిన తర్వాత రాజ్యం ఇమ్మని ఇలాగ మనకి ధృతరాష్ట్రునికి చెప్తే ఆయన ఏం చేశాడు, పిల్లల మీద మమకారంతో అది ఇవ్వకుండా దుర్యోధనుడి యొక్క మాటలు వింటూ ఆయన కూడా పిల్లలందరినీ పోగొట్టుకోవడం అనేది జరిగింది. తర్వాత మదము. మదం అంటే గర్వం. ఈ మదం మూడు రకాలు, అంటే ధనమదం ధనమదం ఒకటి, మనకి ఏంటంటే విద్యామదము, రూపమదము. ఇవి మితిమీరి ఉండడం వల్ల కూడా చాలా వరకు నష్టాలే కానీ లాభం అనేది లేదు. ఇది కూడా మనసు అదుపులో ఉండకపోవడం వల్ల ఇది మనకి జరుగుతుంది. అంటే వీటన్నిటి వల్ల కూడా మనం తెలుసుకునేది ఏంటంటే ఎప్పుడు కూడా మనసు అనేది మన అదుపులో ఉండాలి అనేది. తర్వాత మాత్సర్యము అంటే అసూయ. దీనివల్ల ఇతరులకి నష్టం కలిగిస్తాం. ఆ ఈర్ష్య వల్ల మనము ఎప్పుడు కూడా నష్టమే కలిగిస్తాము. అంటే దీనివల్ల ఏంటంటే నష్టం కలిగించటం వల్ల ఏమవుతుంది, మనం కూడా నష్టపోతాము ఈవెన్చువల్లీ. కానీ ఈ నష్టం అనేది, ఈ అసూయ అనేది మనకి ఉండకూడదు. ఇవన్నీ మనసు అదుపులో లేకపోవడం వల్లే జరుగుతుంది. ఇలా మనసు అదుపులో ఉండాలి అంటే మనము శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. తర్వాత మూడో పాయింట్ ఏం చెప్పారంటే, ఏ సాధన వల్ల ప్రజ్ఞానం బ్రహ్మ అనే స్థితిలో నీవు నిలిచిపోతావో అదే మంచి సాధన అన్నారు. ఇప్పుడు మనం ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత సరైన ధ్యాన సాధన చేస్తూ స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఇవన్నీ చేస్తూ మనం ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాం. గురువుల ద్వారానేంటి, తోటి మాస్టర్ల ద్వారానేంటి, ఎన్నో జ్ఞా ఎన్నో పుస్తకాలు చదవడం వల్ల, ఇవన్నిటి వల్ల మనము జ్ఞానం అనేది సంపాదించుకుంటున్నాం. మనకి ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞానం అనేది మన ఆత్మలో స్థితమై ఉంటుంది. అది పూర్వజన్మలో మనము ధ్యాన ధ్యానం చేసినప్పుడు మనము నేర్చుకున్న ఆ జ్ఞానం అనేది నిక్షిప్తమై ఉంటుంది. మనము ఈ జన్మలో ధ్యాన సాధన చేస్తూ ఆ ప్రజ్ఞానం బయటికి వచ్చేలా, అది అంటే ఆ ప్రజ్ఞానం మనకి అందేలాగా ఉంటే ఆత్మ ద్వారా అందుతుంది. అలా అందినప్పుడే మనము అలా ఎలా ఎప్పుడైతే అలా నిలిచిపోతావో అదే సరైన సాధన అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే మనం మన అంతర్ప్రజ్ఞని బయటకు తీసే వరకు మన సాధన అనేది ఉండాలి. సాధనకి ఒక అంతం లేదా ఎంతవరకు చేయాలి ఇలా అంటాం, కానీ మన అంతర్ప్రజ్ఞ అనేది బయటకు తీసే వరకు మనము సాధన చేయాలి, చేస్తూనే ఉండాలి. అప్పుడు పర ప్రజ్ఞానం బ్రహ్మ అనే స్థితిలో మనము ఉంటాము. అంటే ఎప్పుడైతే ఆత్మే పరబ్రహ్మం అని తెలుసుకున్నావో ఆత్మ నుంచి వచ్చేదంతా కూడా ప్రజ్ఞ అవుతుంది. అంటే ఆత్మే బ్రహ్మ పరబ్రహ్మ అని నేను తెలుసుకున్నానంటే కుదరదు నీకు. అంటే దానికి సాధన చేసి చేయగా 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 ఆత్మ నుంచి మనకి ప్రజ్ఞ అందుతుంది. అప్పుడు అప్పటికి మనకి ఇంకా ఆత్మే పరబ్రహ్మ అనేది మనము బాగా స్థితమవుతాం. అంటే చూడండి, మన పత్రి గారు కానీ, మన ఆది శంకరాచార్యులు గారు కానీ, ఇలాగ శ్రీకృష్ణుడు కానీ ఇలా పుస్తకాలు రాయడం అంటే వాళ్ళు ప్రజ్ఞానం నుంచి వచ్చిన జ్ఞానాన్ని బట్టి అది దాన్ని పుస్తకాల రూపంలో తీసుకొచ్చారు. అంతేగాని వాళ్ళు ఎక్కడో చదివి ఏదో రాయడం కాదు. అలాగా మనకి కూడా ప్రజ్ఞానం అందితేనే అప్పుడు మనము సరైన ధ్యాన సాధన చేస్తున్నట్టు అర్థం. దీనికి మనం చేయాల్సిందేంటి? బుద్ధుడు అందించిన ఆనాపాన సతి, అదే మనకి మన పత్రి గారు అందించిన శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని మనము చేయాలి. అసలు ఆనంద స్థితిలో ఉండాలంటే అనేది అంటే మనం ఇలా ధ్యానం చేస్తున్నాము, కానీ ధ్యానం చేసినంతసేపు బాగానే ఉంటుంది. ఒట్టప్పుడు మనము ప్రాపంచికంలో ఉంటాము, అప్పుడప్పుడు దుఃఖం అనిపిస్తూ ఉంటుంది. ఈ ధ్యాన సాధనలోకి రానప్పుడు కూడా మనము దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాము. అంటే ఎప్పుడు ధ్యాన మనం ఆనంద స్థితిలో ఉండాలంటే మనము సత్యాన్ని పట్టుకోవాలి. అంటే సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యాన్ని ఎలా తెలుసుకుంటాం మనం? మన జీవితంలోకి ఒక గురువు వచ్చినప్పుడే మనము గురువు ద్వారా తెలుసుకుంటాం మనం ఆత్మలమని, అంటే మనమే దైవాలమని. మనమే దైవం అన్నప్పుడు మనం ఆనంద స్వరూపులమే కదా. కానీ మనం ఏమవుతుంది, దుఃఖపడుతూనే ఉన్నాము. అది ఎందుకు దుఃఖపడుతున్నాము అని అంటే ఆనందం ఎలా పొందాలో తెలియక మనం దుఃఖంలో ఉంటున్నాము. అంటే ఆనందం ఎలా పొందాలి అన్నది మనం గురువు ద్వారా తెలుసుకుంటాము. అంటే మనము ఎవరము మనం తెలుసుకుంటే మనకి ఆనంద శాశ్వత శాశ్వతమైన ఆనంద స్థితి ఉంటుంది. ఆనందం లేదా అంటే సంతోషాలు చిన్న చిన్నవి ఉంటాయి, అవి ఆ టైంలో వచ్చి వెళ్ళిపోయేవే కానీ అవి ఎప్పుడు మనకి ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండేవి కావు. అలా ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది మనం గురువు వచ్చిన తర్వాత మనము నేర్చుకోవడం జరుగుతుంది. సాధారణంగా మొదట మానవ జన్మలో అంటే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ జన్మల నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మనం తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్నప్పుడు మొదటి జన్మల్లో మనం తమో రజో గుణాల్లో ఉంటాం, తర్వాత సాత్విక గుణాల్లోకి వస్తాము. తమో రజో గుణాల్లో ఉన్నప్పుడు ఎంతసేపు ఏమవుతుంది, ఎవరు చెప్పినా మనం వినకపోవడం, లేదు నాకే అన్నీ తెలుసు అనే మూర్ఖత్వంతో ఉండడం, అలాగా నాకెవరూ చెప్పక్కర్లేదు అని అనుకునే స్థితిలో ఉంటూ ఉంటాము. అలాగా అజ్ఞానంలో ఉండి కొన్ని జన్మలు తీసుకుని మెల్లిగా మనం ఏం చేస్తామంటే మూడు వందల యాభై జన్మలు అట్లా తీసుకున్న తర్వాత సాత్విక స్థితిలోకి రావడము జరుగుతుంది. ఆ సాత్విక స్థితిలోకి వచ్చినప్పుడు మనకు గురువు మన జీవితంలోకి రావడం జరుగుతుంది.
వచ్చి మరి ఆ దుఃఖానికి కారణం ఏంటి, ఆ బా ఆ బాధలకి కారణం ఏంటి, అది అజ్ఞానమే కాబట్టి ఆ అజ్ఞానాన్ని తొలగించుకోమని మనకి చెప్పడం జరుగుతుంది. ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి మనకి సరైన సాధన కూడా సూచించడం జరుగుతుంది. మనందరూ అదృష్టవంతులం, ఎందుకంటే మనకి ఈ అజ్ఞానం పోగొట్టుకోవడానికి సరి అయిన సాధన, రకరకాల ధ్యాన సాధనలు మనం పట్టుకోక్కర్లేకుండా సరి అయిన సాధనని మనకి పత్రిగారు అందించడం అనేది జరిగింది. అంటే ఈ అజ్ఞానాన్ని పోగొట్టడానికి మనకి సరే సరైన మార్గం ఏంటి? జ్ఞానం పొందడమే అని చెప్పడం జరిగింది. అయితే ఈ జ్ఞానం పొందాలంటే అసలు ఇక్కడ ముఖ్యంగా మన మనసు యొక్క ప్రభావం తగ్గాలి, ఆత్మ యొక్క ప్రభావం పెరుగుతూ ఉండాలి. మనసు యొక్క ప్రభావం ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు మనకి ఆత్మ యొక్క ప్రభావం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి జీవిలోని ఆత్మ ఉందని తెలుసుకున్నాం. మరి ఆత్మ ఉన్న ఆత్మకి ప్రాముఖ్యం ఇవ్వకుండా మనసుకే ప్రాముఖ్యం ఇవ్వడం వల్లే మనకి ఇంత దుఃఖం అనేది ఏర్పడుతుంది. అంటే ఆత్మకి ప్రాముఖ్యం ఇవ్వకుండా మనం మనసుకు మనసు ఇచ్చ నచ్చినట్లు నడుచుకోవడం, మనసు చెప్పినట్లు నడుచుకోవడం, దీనివల్ల మనకి దుఃఖం అనేది వస్తుంది. అందుచేత మనం మనసుకి ప్రాముఖ్యత అనేది తగ్గించాలి. అంటే మనసుకి నేను, నాది అనే అహంకారం, నాది అనే మహం నేను అనే అహంకారం, నాది అనే మమకారం అనే రెండు లక్షణాలు ఉండడం వల్ల దేవుళ్ళైన మనము జీవులులాగా బ్రతుకుతున్నాము. అంటే మనోస్థితిలోనే ఉండిపోతున్నాం మనము. ఈ మనోస్థితిలో ఉండి అవలక్షణాలు ప్రదర్శిస్తూ మనం ఏం చేస్తున్నామంటే దుఃఖంలో ఉండిపోతున్నాం. దానికి దుః దుఃఖం దుఃఖానికి కారణం ఏంటంటే మనం మనోస్థితిలో ఉండడమే ఆ దుఃఖానికి కారణం. అంటే ఈ దుఃఖం నుంచి బయటపడాలంటే మనం ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మనము ఎదగవలసి ఉంటుంది. అంటే ఈ ఆధ్యాత్మికంగా ఎదగాలంటే మొదటి మెట్టు మనకి సేవ, అయితే రెండో మెట్టు త్యాగం. ఈ రెండింటి వల్ల ఆధ్యాత్మికంగా జీవితంలో మనము గొప్పగా ఎదుగుతాం. వేదంలో ఏం చెప్పిందంటే అంట, త్యాగేన అమృతస్య, అంటే త్యాగం చేయడం వల్లే అమృతతత్వాన్ని పొందగలవు అని. అయితే మనం అసలు ఏం త్యాగం చేయాలి? మనం మనోస్థితిలో ఉన్నప్పుడు ఏమి అలవాటు చేసుకున్నామో అవన్నీ వదులుకుంటే పరమాత్మ స్వరూపులుగా ఉండగలమని చెప్తున్నారు. అంటే మనోస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏదైతే అలవాటు చేసుకున్నామో వాటన్నిటిని వదిలితేనే మనము పరమాత్మ స్వరూపులుగా ఉంటాం. అప్పుడు ఆత్మస్థితికి వచ్చి పరమాత్మ స్వరూపులుగా మనము ఉండగలుగుతాం. అంటే సృష్టిలో ఒక నియమం ఉందంట. అదేంటంటే చావకుండా ఇంకోటి పుట్టదు. అంటే ఒకటి త్యాగం చేయకుండా ఇంకొకటి పొందము పొందలేము. అందుకే మనం అమృత స్వరూపం కావాలంటే మనోలక్షణాలని వదులుకుంటే ఆత్మ లక్షణాలు మనకి అలవాటు అవుతాయి.
అంటే మనస్థితిలో ఉన్నప్పుడు ఉన్న లక్షణాలను వదులుకుంటే ఆత్మస్థితిలో మనకి మంచి లక్షణాలు అనేవి అలవాటు అవుతాయి. అంటే మనసు యొక్క తమో రజో సత్వగుణాలన్నీ వదలగలిగితే ఆత్మ లక్షణాలైన దైవ లక్షణాలు పొందగలుగుతాం. అంటే ఇక్కడ సత్వగుణం, రజోగుణం, తమోగుణం అన్నిటిని కూడా ఆ లక్షణాలను వదిలేసి మనం దైవ లక్షణాన్ని పొందగలగాలంటే అవి వదిలేయాలనేది ఇక్కడ ముఖ్యంగా చెప్పడం జరిగింది. అంచేత అసలు ఏ గుణాలను వదులుకుంటే ఏం పొందుతామో కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటిది, కాఠిన్యం వదులుకుంటే కరుణ పుడుతుంది. అంటే మనం కాఠిన్యంలో ఉంటే మనోస్థితిలో ఉంటాం, కానీ అది వదులుకుంటే భగవంతుని లక్షణమైన కరుణ మనలో వస్తుంది. కాబట్టి కాఠిన్యం వదులుకుంటే కానీ కరుణ అనేది మనకి రాదు. రెండోది, ద్వేషం చావకుండా ప్రేమ పుట్టదు. అంటే మనం ఎప్పుడు ద్వేషిస్తూ ఉంటే అందరూ మనకి శత్రువులుగానే కనిపిస్తూ ఉంటారు. ఆ ద్వేషాన్ని మనం వదులుకుంటే అందరూ మిత్రులుగానే ఉంటారు. ఆ ప్రేమతత్వం సహజ గుణం కావాలి మనకి. అంతేగాని నేను వదిలేసుకున్నాను కదా, సహజత్వం అంటే సహజత్వం అంటే మనం ఎప్పుడూ ప్రేమగానే ఉండాలి ఎవరితోనైనా సరే, ద్వేషం అనేది చూపించకూడదు. అంటే మనలో ద్వేషం ద్వేషం ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళు మనము విమర్శిస్తున్నాం, కానీ వాడి కర్మకి వాడు అనుభవిస్తున్నాడు అని మనం వదిలేయాలి. సపోజ్ ఎవరికైనా మనకి కోపం ఉంది, వాళ్ళ మీద ద్వేషం ఉంది, వాళ్ళకి ఏదన్నా చెడ్డ జరిగినప్పుడు మనం ఏం చేస్తాం, బాగా జరిగిందిలే అనే ఒక సంతోషం వస్తుంది. కానీ అది తప్పు, అలాగా అలా చేయకూడదు. అలా కష్టంలో ఉన్నప్పుడు కూడా మనం వాళ్ళ శత్రువులైనా కూడా వాళ్ళ మిత్రులుగా భావించి వాళ్ళకి సాయం చేయాలి. వాళ్ళ కర్మకి వాళ్ళు తప్పకుండా ఆ ఫలితం అనుభవిస్తారు. సో దాన్ని దానికి మనం ఏదో కావాలని వాళ్ళకి ఏదో జరగాలని మనం అనుకోవడం అనేది చేయకూడదు. అలాగే అలాగే శత్రువు ఏదైనా అపాయంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి మనము సహాయం చేయడం ద్వారా వాళ్ళ మిత్రుడు అవడమే కాకుండా వాళ్ళు కూడా ఇలాంటివి ఎవరి మీద ప్రదర్శించకుండా జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మనం వాళ్ళకి కాదు, వాళ్ళ ద్వారా ఎదుటి వాళ్ళకి కూడా మనం ఏ హాని జరగకుండా ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. రెండోది, హింస చావకుండా అహింస పుట్టదు. మనము ఈ స్పిరిచువల్ సొసైటీలోకి ఇలా పత్రి గారి దగ్గరికి వచ్చిన తర్వాత మనం మొదట హింసను మానుకోవాలని తెలుసుకున్నాం. ఇప్పుడు నేను కూడా నాన్ వెజ్ తినడం వల్ల ఎంతో హింస చేశాను. అది నాకు తెలియక చేశాను, తెలిసిన తర్వాత మానేయటం జరిగింది వెంటనే. కాకపోతే చాలామందికి ఇట్లా హింస చేయకూడదు అని చెప్తే, నేను ఏమైనా చేస్తున్నాను, నేనేం చంపట్లేదు కదా, నేను తింటున్నాను అంతే అని. కానీ ఇక్కడ మనం తినడం వల్లే కదా అక్కడ చంపుతున్నారు, మన వల్లే అక్కడ చంపడం జరుగుతుంది కదా. అంటే తినే మనం తినేవాళ్ళు ఉంటేనే కదా వండుతాము, అట్లానే మనం ఇక్కడ తినడం వల్లే అక్కడ చంపుతున్నారు. సో అట్లాంటివి ఆ హింసను మనము మానేయాలి. ముఖ్యంగా మనం జీవహింస అనేది మానేయాలి, ఎవరిని బాధ పెట్టడం కూడా చేయకూడదు. అందుకే అంటే మనలోంచి అహింస అనే మంచి లక్షణం బయటికి రావాలంటే ఈ హింస అనే చెడు లక్షణాన్ని మనం వదిలేయాలి.
నాలుగోది, అహంకారం చావకుండా వినయం పుట్టదు అని. అంటే నేను ఇంత బాగా చదువుకున్నాను, నేను పలానా వాడిని, నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది, ఈ ఇలాంటి అహంకారాలు మనకి ఉంటే కనుక వాటిని అవి చావకుండా మనకి వినయం అనేది రాదు. అంటే ఎవరికైనా ఒక సహాయం చేస్తాం, చేసినప్పుడు నేను కాబట్టి చేశాను, నేను కాబట్టి చేశాను కాదు, ఇక్కడ భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చి మన చేత చేయిస్తున్నాడు, అది భగవంతుని దయ వల్ల మనం చేస్తున్నాము అనేది, భగవంతుడు మన చేత చేయిస్తున్నాడు అనేది మనం అనుకోవాలి. అంతేగాని నేను కాబట్టి చేస్తున్నాను, నేనే చేశాను అనే అహంకారానికి మనము వెళ్ళకూడదు. ఇలా అహంకారాలు వదులుకుంటే మనకి వినయం అనేది పుడుతుంది. అంటే తర్వాత అజ్ఞానం నశించినదే జ్ఞానం రాదు. అంటే మనం అజ్ఞానంలో ఉన్నంతసేపు దుఃఖంలోనే ఉంటాం. ఆ అజ్ఞానం పోతేనే మనకి జ్ఞానం వస్తుంది. ఆ దుఃఖం ఎప్పుడైతే పోయిందో మనకి ఆనందంగా ఉండగలుగుతాము. అంటే మనం శరీరం అని ఎప్పుడు అనుకున్నామో అప్పుడు మనం అజ్ఞానంలో ఉన్నట్లే. అంటే నేను ఆత్మని అనుకోవడం కాకుండా నేను ఆత్మ అన్నట్టుగా జీవించగలగాలి. అంటే జ్ఞానం రావడం అంటే మనం ఆత్మ అన్నట్టుగా జీవించగలగాలి. అలా ఉంటే కనుక మనము జ్ఞానవంతులం అయినట్టే. అంటే ఇలాగా ఆత్మశక్తి పెంచుకోవడానికి, ఆత్మానుభూతి పొందడానికి, ఆత్మగా జీవించడానికి మనం చేయాల్సింది ధ్యాన సాధనే. అది కూడా సరి అయిన ధ్యాన సాధన. అంటే నేను అనుకున్నాను కదా నేను ఆత్మగా జీవించగలుగుతున్నానంటే కాదు, ఆ అనుభూతి పొందడానికి మనం చేయాల్సింది ధ్యానం, సరి అయిన ధ్యాన సాధన. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. తర్వాత ఏంటంటే అంటే మనము శరీరాన్ని మనసుని పట్టుకుంటే ఎప్పుడు అజ్ఞానంలోనే ఉంటాం. కానీ ఆత్మను పట్టుకుంటే మనకి జ్ఞానం అనేది పెరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, మెల్లగా అజ్ఞానం పోయి మనకి జ్ఞానం అనేది పెరుగుతుంది. సో అజ్ఞానం వీడితేనే కదా జ్ఞానం పెరిగేది. సో మనము ఎప్పుడు ఆత్మను పట్టుకోవాలి, ఇలా శరీరాన్ని మనసుని కాదు అని అర్థం చేసుకోవాలి. తర్వాత అది శత్రుత్వం వదిలితేనే మిత్రత్వం వస్తుంది. అంటే మనం ఎవరిని అందరినీ శత్రువులుగా చూడటము ఇట్లాంటివి చేయకూడదు, అందరిలోని మిత్రుడిగానే ఉండగలగాలి. అంటే మహాభారత యుద్ధానికి ముందంట శ్రీకృష్ణుల వారు దుర్యోధనుడికి దుర్యోధనుడి దగ్గరికి రాయభారానికి వచ్చారంట. యుద్ధం చే చేయడం వల్ల వచ్చే వినాశనాన్ని అంతా చెప్పారంట. కానీ దుర్యోధనుడు కృష్ణుడి మాటలు వినకుండా ఆయన్ని శత్రువుగా భావించి ఆయన చెప్పినది ఏది కూడా వినలేదు. కానీ దానివల్ల ఏం ఏమైంది, ఆ యుద్ధం అనేది జరిగింది, చాలా నాశనం అనేది జరిగింది. కానీ కృష్ణుణ్ణి మీకు మీకు దుర్యోధనుడు ఇలాగా శత్రువుగా ఉన్నా కూడా కృష్ణుడు సత్య శత్రువుగా భావించాడు కాబట్టి ఇలా జరిగింది. అదే మిత్రుడిగా భావించి ఉండుండి ఆయన చెప్పేది వినుండుంటే అంత నాశనం జరిగి ఉండేది కాదు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంటే పాండవులు శ్రీకృష్ణుడిని మిత్రుడిగా స్వీకరించడం వల్లే ఇక్కడ విజయం అనేది సాధించారు. ఆయన శత్రువుగా భావించడం వల్ల అపజయాన్ని తెచ్చుకున్నారనేది అర్థం అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే మనం శత్రుత్వం అనేది వదిలేస్తేనే మనకి మిత్రుత్వం అనేది వస్తుంది. అందుకే ఎవరి దగ్గర కూడా మనము ఎవరి ఎవరిని కూడా శత్రువులుగా చూడకూడదు అనేది చెప్తున్నారు. అంటే ఇవన్నీ మనసుకున్న చెడ్డ లక్షణాలు, వీటిని వదిలితేనే కానీ మనం ఆత్మ ఆత్మ దగ్గర ఆత్మగా మనం మంచి లక్షణాలని నేర్చుకోలేము. తర్వాతది స్వార్థం వదిలితే కానీ త్యాగం ఉదయించదు. అంటే మ నేనే కష్టపడుతున్నాను, నా వాళ్ళే తినాలి, నేనే ఉండాలి, నే నేనే నాకే కావాలి అంత అనే స్వార్థాలు మనము వదిలేసుకోవాలి. అంటే మనం పరుల కోసం కొంతైనా కష్టపడాలి, కొంతైనా మనం సాయం చేస్తూ ఉండాలి. అంటే మనకి సాయం చేసే ఇది అవకాశం ఉంది కూడా మనం చేయట్లేదంటే అది ఒక చెడ్డ లక్షణమే, దాన్ని కూడా మనము వదిలేసుకోవాలి. త్యాగబుద్ధితో మనం ఎప్పుడు కూడా ఉంటే గనక ప్రపంచమంతా కూడా మనకి బంధువులుగానే కనిపిస్తారు. పత్రి గారు చెప్పే చెప్పేవారంట, పంచితేనే పెంచబడుతుంది అనేది మనము వింటూ ఉంటాం. తటవర్తి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఇలా పత్రి గారు చెప్పారు పంచితేనే పెంచబడుతుంది అనేది. అంటే త్యాగం వలన ఎంత లాభం పొందుతామో మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి ఆయన చెప్పినట్టు మనం మంచి గుణాలు కూడా అలవర్చుకోవాలి అని అంటే మనము మనలో ఉన్న మనసుకున్న చెడ్డ లక్షణాలన్నీ కూడా వదిలేయాలి. ఈ మనసుకున్న చెడ్డ గుణాలు నశిస్తేనే మనం ఆనంద స్వరూపుడిగా ఉండగలుగుతాము. అంటే ఇలా ఆనంద స్వరూపుడిగా ఉండాలంటే మనము జ్ఞానిగా ఎదగాలంటే మనలోని కాఠిన్యం కాఠిన్యం అన్నీ పోవాలంటే, ద్వేషం, శత్రుత్వం, హింస, అజ్ఞానం ఇవన్నీ పోవాలంటే, మన మనసుకు ఉన్న మలినాలన్నీ పోవాలంటే దానికి ఉన్న ఒకే ఒక మార్గం మనకి మనకి పత్రిగారు చెప్పిన ధ్యాన మార్గం. అది శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గం. అంటే ధ్యాన సాధన మనం ఎంత తీవ్రంగా చేస్తామో అంతగా మనకున్న మనసుకున్న మలినాలు పోయి మనసుని శుద్ధత్వంలోకి ఉంచుకోగలుగుతాం. మరి ఆత్మకు ఉన్న సద్గుణాలన్నింటినీ అలవర్చుకుంటూ ఆత్మగా జీ ఆత్మగా జీవిస్తూ ఆనంద స్వరూపులుగా ఉంటాం. అంటే మనం ఎందుకు ఆనందంలో ఉండలేకపోతున్నాము అంటే ఈ చెడు లక్షణాలు, ఈ మనసుకున్న చెడు లక్షణాల వల్ల. వీటిని వదులుకుంటే వదులుకోవడంతో పాటు మనము ధ్యాన సాధన, సరైన ధ్యాన సాధన, తీవ్ర ధ్యాన సాధన మనం చేయడం వల్ల మనం ఎంతో ఆనంద స్వరూపులుగా ఉండగలుగుతాము. నాకు ఈ అవకాశం వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలండి.